కాళేశ్వరం ఆనకట్టల్లో లోపాలు, అవకతవకలకు నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ బాధ్యులన్న జస్టిస్ పీసీఘోష్ కమిషన్ ఆయన ప్రమేయం, ఆదేశాల కారణంగానే బ్యారేజీలు దెబ్బతిన్నాయని స్పష్టం చేసింది. హరీశ్ రావు, ఈటల రాజేందర్ నిబంధనలు పక్కన పెట్టారని, జవాబుదారీతనం లేదని ఆక్షేపించింది. ఐఏఎస్ అధికారులు, వివిధ హోదాల్లోని ఇంజనీర్లు నిబంధనలు ఉల్లంఘించారని పేర్కొంది. వాస్తవాలు దాచి దురుద్దేశంతో వ్యవహరించడం సహా విధి నిర్వహణలో అలక్ష్యం ప్రదర్శించారని పేర్కొంది. కొందరు కమిషన్ను కూడా తప్పుదోవ పట్టించారని తెలిపింది. ఈ నేపథ్యంలోనే 7వ బ్లాక్ పునరుద్ధరణ సహా మేడిగడ్డకు మరమ్మతులు ఎల్ఎన్టీ సంస్థ తన సొంత ఖర్చుతో చేయాలని, అన్నారం సుందిళ్లలోనూ ఆయా నిర్మాణ సంస్థలే పనులు చేయాలని కమిషన్ సిఫార్సు చేసింది.
మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు సంబంధించిన లోపాలు, అవకతవకలపై సమగ్ర నివేదిక ఇచ్చిన జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ అందుకు ఎవరు బాధ్యులన్న విషయాన్ని పేర్కొంది. అప్పటి ప్రభుత్వ పెద్దలతో పాటు ఆనకట్ట ప్రణాళిక మొదలు నిర్మాణం, నిర్వహణ వరకు సంబంధం ఉన్న ఉన్నతాధికారులు, ఇంజనీర్ల పేర్లను ప్రస్తావించింది. బ్యారేజ్ల ప్రణాళిక, నిర్మాణం, పూర్తి, నిర్వహణలో లోపాలు, అంచనాల సవరణ, ఒప్పందాల్లో మార్పులు, గ్యారంటీలకు నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రత్యక్షంగా బాధ్యులని కమిషన్ పేర్కొంది. 3 బ్యారేజ్లు దెబ్బతినటానికి అవకతవకలకు కేసీఆర్ ప్రమేయం, దిశానిర్దేశమే కారణమని స్పష్టం చేసింది. ఎలాంటి జవాబుదారీతనం లేకుండా పరిపాలనా నిబంధనలను పక్కన పెట్టి నీటిపారుదల శాఖ మంత్రి ఆదేశాలు ఇచ్చారని స్పష్టం చేసింది. కేసీఆర్తో పాటు హరీష్ రావు ఉద్దేశపూర్వకంగానే నిపుణుల కమిటీ నివేదిక పక్కన పెట్టారని తప్పుపట్టింది. ఆర్థిక జవాబుదారీతనానికి బాధ్యత తీసుకోకపోవటం, కాళేశ్వరం కార్పొరేషన్లో ఆర్థిక శాఖ అధికారులు ఉన్నప్పటికీ తమకు సంబంధం లేదని నాటి ఆర్థిక శాఖ మంత్రి ఈటల రాజేందర్ చెప్పినట్లు నివేదికలో పేర్కొన్నారు. నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శిగా పనిచేసిన ఐఏఎస్ అధికారి ఎస్కే జోషి నిపుణుల కమిటీ నివేదిక తొక్కిపెట్టినందుకు, పరిపాలనా అనుమతులకు సంబంధించి బిజినెస్ రూల్స్ ఉల్లంఘన, కాళేశ్వరం కార్పొరేషన్ వైఫల్యాలకు బాధ్యులని పేర్కొంది. సీఎంఓలో నీటిపారుదల శాఖ బాధ్యతలు చూసిన ఐఏఎస్ స్మితా సభర్వాల్ కేబినెట్ ఆమోదానికి సంబంధించిన బిజినెస్ రూల్స్ ను పాటించడంలో విఫలమయ్యారని, విధి నిర్వహణలో బాధ్యతారాహిత్యంగా వ్యవహరించారని తెలిపింది. నిపుణుల కమిటీ నివేదిక తొక్కిపెట్టడం, కేంద్ర జల సంఘానికి తప్పుడు సమాచారం ఇవ్వటం, దురుద్దేశంతో అంచనాల పెంపు, ఓఎండ్ఎం వైఫల్యాలకు నాటి ఈఎన్సీ మురళీధర్ బాధ్యులని పేర్కొంది. కాళేశ్వరం కార్పొరేషన్ ఎండీగా వ్యవహరించిన ఈఎన్సీ హరిరాం నిపుణుల కమిటీ నివేదిక తొక్కిపెట్టడం, కేంద్ర జల సంఘానికి తప్పుడు సమాచారం ఇవ్వటం, బ్యారేజ్లతో సంబంధం లేదని చెప్పారని కమిషన్ ఆక్షేపించింది.
ఓఎండ్ఎం ఈఎన్సీగా ఉన్న నాగేందర్రావు విధుల్లో పూర్తిగా విఫలమయ్యారని, మరొకరిపై నెపం నెట్టి తప్పించుకునే ప్రయత్నం చేసి బ్యారేజ్లు దెబ్బతినడానికి బాధ్యులని స్పష్టం చేసింది.
ఘోష్ గారిచే నియమించబడినటువంటి ఒక ఇండిపెండెంట్ జ్యుడిషియల్ ఎంక్వైరీ రిపోర్ట్ 3 బ్యారేజీల ప్రణాళిక, నిర్మాణం, పూర్తి నిర్వహణ మరియు నిర్వహణలో జరిగిన అవకతవకలు మరియు అక్రమాలకు ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా జవాబుదారీగా అప్పటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు వ్యవహరించారు. ఆయన సూక్ష్మంగా ప్రమేయం మరియు ఆదేశాలు ఈ 3 బ్యారేజీల అవకతవకలు కారణం. ఇంత స్పష్టంగా వారు స్పష్టమైనటువంటి స్టేట్మెంట్ కూడా దీంట్లో రాశారు. నిపుణుల కమిటీ సూచనల పరిగణలో తీసుకొని నేను మేడిగడ్డ దగ్గర మొదలు పెడుతున్నానని చెప్పి శాసనసభలో కూడా వారు చెప్పారని చెప్పటం కాకుండా ఆ చెప్పింది కూడా వాస్తవం కాదు అని చెప్పి చాలా స్పష్టంగా వీరు ఈ జ్యుడిషియల్ రిపోర్ట్లో, కమిషన్ రిపోర్ట్లో స్పష్టంగా చెప్పారు. ఎందుకంటే ఆ రిపోర్ట్ని ఆనాటి ముఖ్యమంత్రి గారు పరిగణలో తీసుకోకుండా ఆయన సొంత నిర్ణయంగా మాత్రమే నిర్ణయం తీసుకున్నారు. కానీ ఆ ఎక్స్పర్ట్స్ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా తీసుకున్న నిర్ణయం కాదని చాలా స్పష్టంగా ఈ కమిషన్ రిపోర్ట్లో కూడా చెప్పారు.
Telangana state dam safety organisation chief engineer Pramila తన విధుల పట్ల కనీస బాధ్యతతో లేరని, డ్యాం సేఫ్టీ విధులు తనిఖీలకు సంబంధించి విఫలమయ్యారని జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ పేర్కొంది. సీఈలు ఎన్ వెంకటేశ్వర్లు, సుధాకర్ రెడ్డి, ఈఈ ఓంకార్ సింగ్ ఇతరులు నిర్లక్ష్యం, దురుద్దేశంతో వ్యవహరించారని స్పష్టం చేసింది. TSERL chief engineer Sridevi model studies సరిగ్గా నిర్వహించనందుకు బాధ్యులుగా తేల్చింది. సీఈలు Hariram, Narender Reddy, T Srinivas, SE KSS Chandrasekhar, ఈఈలు బసవరాజు, ఓంకార్ సింగ్ commission ముందు అవాస్తవాలు చెప్పారని, వాస్తవాలు వక్రీకరించారని ఆక్షేపించింది. చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని సూచించింది. ఈఎన్సీ అనిల్ కుమార్ కమిషన్ ఆదేశాలను ఉల్లంఘించి వ్యక్తిగత నిర్ణయాలు తీసుకున్నారని తప్పుపట్టింది.
2015-16లో మొదలుపెట్టిన ఈ పనులు 2018-19లో పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చినని చెప్పి ఆనాటి ప్రభుత్వం చంద్రశేఖరరావు గారు చెప్పడం జరిగింది. నిర్మాణం జరిగిన 3 సంవత్సరాల లోపే 2023 అక్టోబర్ ప్రాంతంలో మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోవడము, అన్నారం సుందిల్ల బ్యారేజీలు పగుళ్ళు రావడము, ఆనాడు ప్రాజెక్టులు ప్రమాదంలో పడ్డాయి అని సాంకేతిక నిపుణులు, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీతో సహా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు గుర్తించి వాటి మీద విచారణ చేసి, ఆ విచారణ సందర్భంగా ప్రణాళికల లోపం, నిర్మాణ లోపం, నిర్వహణలో లోపం, డిజైనింగ్, కన్స్ట్రక్షన్, ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్లో లోపాలు ఉన్నాయి. దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరగాలని ఆనాడు రాష్ట్ర ప్రభుత్వానికి చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే నివేదికలు ఇవ్వడం జరిగింది.
డిజైన్లు, మోడల్ స్టడీస్లో లోపాలు, నాణ్యతలేమి, ఓఎండ్ఎం వైఫల్యాలు, పనులు పూర్తి కాకుండా లోపాలు ఉండగానే సర్టిఫికేట్లు ఇచ్చినందుకు సంబంధిత ఇంజనీర్లు బాధ్యులని జస్టిస్ పీసీ కమిషన్ స్పష్టం చేసింది. ఏమీ పట్టించుకోకుండా రుణాలు తీసుకోవటం, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయటం, ఆదాయ మార్గాలను పట్టించుకోకపోవటం లాంటి వాటికి సంబంధించి కాళేశ్వరం కార్పొరేషన్ బోర్డు గత, ప్రస్తుత సభ్యులు బాధ్యులని క్రిమినల్ చర్యలు తీసుకోవాలని కమిషన్ సూచించింది. మేడిగడ్డ ఆనకట్టకు సంబంధించి ఎల్ఎన్టీ సంస్థకు ఎలాంటి ధ్రువపత్రాలు ఇవ్వరాదని పేర్కొంది. మేడిగడ్డ ఆనకట్టలోని 7వ బ్లాకు పునరుద్ధరణ సహా మరమ్మతులు అన్నింటినీ ఎల్ఎన్టీ సంస్థ తన సొంత ఖర్చులతోనే చేయాలని కమిషన్ స్పష్టం చేసింది. అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు సంబంధించిన లోపాలను కూడా ఆయా నిర్మాణ సంస్థలే సవరించాలని తెలిపింది. డిఫెక్ట్ లయబిలిటీ పీరియడ్ ఉన్నప్పుడు ఎలాంటి లోపాలు తలెత్తినా నిర్మాణ సంస్థలదే బాధ్యత అని కమిషన్ స్పష్టం చేసింది.